అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే వేయబోతున్నారండి. ఇక మరి కాసేపట్లో ఈ జిల్లాల రైతులకు పదమూడు వేల ఐదు వందలు మరియు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి రైతుల ఖాతాల్లోకి ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు పన్నెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేసి రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తుంది. ఇక ఈ డబ్బులతో పాటు కూడా రైతుల ఖాతాల్లోకి rythu bharosa పీఎం కిసాన్కి సంబంధించి కౌలు రైతులు, అలాగే అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూమి భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తుంది. ఇక మామూలు రైతులందరికీ కూడా రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సున్నా వడ్డీ కింద, అంటే ఎవరైతే రైతులు క్రాప్ లోన్లు తీసుకుని అసలు వడ్డీ అనేది చెల్లించారో బ్యాంకులకు వాటికి వారందరికీ కూడా మనకు సున్నా వడ్డీ కింద డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి పదమూడు వేల ఐదు వందలు మరియు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.